ఇక ఆరు అయితే నెక్స్ట్ డే అమ్మ ఒంట్లో నుంచి వెళ్ళిపోవాలి కాబట్టి ఇంట్లో వాళ్ళందరినీ ఒకసారి చూసుకుందామని చెప్పేసి పిల్లలకి మంచి చెప్పేసి నెక్స్ట్ అమరేంద్ర కాడికి వెళ్తుంది. పిల్లలకైతే డౌట్ వస్తుందన్నమాట, అమ్మ ఒంట్లో ఉన్నది ఆరు అని చెప్పేసి కాకుండా అమ్మ ఈ మధ్య ఈరోజు అమ్మలాగే చేస్తుంది కదా అని చెప్పేసి డౌట్ వస్తుంది. ఇక అమరేంద్రకు కూడా డౌట్ వస్తుంది అనమాట. ఆరు బతికున్నప్పుడు తనకి ఎలాగైతే పాయసం చక్కెర సపరేట్ సపరేట్ పెట్టేదో ఈరోజు కూడా అమ్మ అలా పెట్టేసరికి ఆరు అయితే గుర్తొస్తుంది తనకి. ఇంకా అక్కడ ఒక 2 నిమిషాలు ఆరు వాళ్ళకి సంబంధించిన పాత జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటారు. అక్కడ నుంచి అమ్మ అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక మనోహర్ని తీసుకొని వెళ్తున్న వాళ్ళు మాత్రము తీసుకొని వెళ్ళిపోతుంటారు. కానీ ఈలోపే మనోహరి ఎలా తప్పించుకోవాలి, ఇలా నుంచి సిటీ దాటితే మళ్ళీ నేను తిరిగి రాలేను, ఇదంతా అమ్మ వల్లే, దాన్ని ఏమైనా చేయాలి అని చెప్పేసి ఎంతో కష్టం ఉంటుంది. మనోహరి ఎలాగైనా తప్పించుకోవాలని వాటర్ కావాలని అడుగుతుంది. వాళ్ళు వాటర్ తీసి ఇచ్చినప్పుడు లేదు నాకు వద్దు, నాకు కూల్ వాటర్ కావాలి, నాకు కూల్ వాటర్ అలవాటు అని చెప్పేసి అంటుంది. సర్లే అని చెప్పేసి కూల్ వాటర్ కోసం అని ఆపుతారు. తను కిందికి ఎలాగైనా దిగాలి కాబట్టి ఫేస్ కడుక్కోవాలని చెప్పేసి దిగి అక్కడ నుంచి అయితే తప్పించుకొని వెళ్తుంది. ఇక నైట్ వచ్చేసి ఇక అమ్ము తన గదిలోకి వెళ్ళి పండుకుంటుంది. మార్నింగే లేచింది అనమాట. ఆరు కూడా తన ఒంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అమ్ము లేవగానే ముగ్గురు పిల్లలు అయితే తన మీద అటాక్ చేస్తారనమాట. నువ్వు చేసింది ఏమీ బాగాలేదు నిన్న, నువ్వు మొత్తం విచిత్రంగా చేసావు, నిప్పులపై కాళ్ళు వేయబోతుంటే మనోహర ఆంటీని ఇష్టం వచ్చినట్టు తిట్టావు, మిస్ అమ్మని పొగిడావు, నీ ఇష్టం వచ్చినట్టు చేసావు మొత్తం అని చెప్పేసి అంటారు.
నాన్న.
కానీ అమ్మ మాత్రం అసలు ఒప్పుకోదనమాట. నేను అలా చేశానా, నువ్వు చెప్పేది మాత్రం చాలా ఫన్నీగా ఉంది, అన్నీ ఆతోటే మొదలైపోయాయి అని చెప్పేసి అయితే ఆట పట్టిస్తుంది. కానీ ఇదంతా నమ్మని పిల్లలైతే ఇకపై మేము ప్లాన్ చేస్తాము, దాన్ని బట్టే నడుచుకుందాము అని చెప్పేసి అంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనోహరి ఎలాగో ఒకలాగా తప్పించుకొని అయితే ఇంటికి రావడానికి ట్రై చేస్తుంది. ఇక ఈలోపే ఆరు పక్కనైతే గుప్తా గారు వస్తారనమాట. ఇక గుప్తానైతే ఆట పట్టిస్తుంది అనమాట. తన పక్కనే ఉన్నా కానీ తను గుర్తుపట్టుకుంటా గుప్తా గురించి ఏవేవో చెప్తూ ఉంటుంది. ఆ గుప్తా అవన్నీ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక నెక్స్ట్ గుప్తా అంటాడనమాట, ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు నా గురించి, నిన్ను మా లోకంకి తీసుకెళ్ళాక వీటికన్నిటికీ బదులు నేను తీర్చుకుంటా అని చెప్పేసి గుప్తా అంటాడు. అప్పుడు ఆరు అంటుందన్నమాట, ఇక్కడ విషయాలు ఇక్కడనే మర్చిపోవాలి, ఇక్కడ విషయాలు పైకి తీసుకురాకూడదు గుప్తా గారు అని చెప్పేసి అంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మీరు నిన్న మొత్తం లేరు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అని అంటే అప్పుడు అంటారు, నిన్న 18 ఏళ్ళ యువతి ఒక ఆమె చనిపోతే తనను ఒక్క రోజులనే మా లోకానికి తీసుకుపోయి అప్పకి చెప్పి మరీ వచ్చాను, నువ్వేమో ఇన్ని రోజులు ఎడుతున్నా ఇక్కడ పట్టుకొని వేలాడుతున్నావు అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఆరు అంటుందన్నమాట, గుప్తా గారు తనకి పెళ్ళై పిల్లలు ఉండరు కదా, వాళ్ళ అమ్మని అడగండి చెప్తుంది, బిడ్డ కోసం బిడ్డ బతికి వస్తుందంటే తల్లి ఏదైనా చేస్తుంది, తన ప్రాణాన్నైనా తిరిగి ఇవ్వడానికి సిద్ధపడుతుంది గుప్తా గారు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఈలోపు అయితే మనోహరి రగిలిపోతూ కోపంతో తిరిగి వస్తుందన్నమాట. వస్తున్న మనోహరిని చూసిన ఆరు ఇదేంటి మళ్ళా వస్తుందని చెప్పేసి ఏ ఆగవి అనగానే తను చెప్పినట్టు వినిపించిందో ఏమో కానీ వెంటనే మనోహరి అయితే తిరిగి వాళ్ళకెళ్ళి వస్తుందన్నమాట. ఎంతో కోపంగా గుప్తాని ఆరుని నెట్టేసుకుంటూ వచ్చి, వస్తే ఆరు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, నువ్వు ఈడే ఉంటావన్న విషయం నాకు తెలుసు, ఎందుకంటే నీకు పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి వాళ్ళ కోసం నువ్వు చచ్చినా సరే ఇక్కడ తిరుగుతూ ఉన్నావు కదా, ఇంకా కొన్ని రోజులు ఉండు, ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉండు, నీ పెద్ద కూతురు అమ్మును కూడా నీతో పాటు తీసుకెళ్దు అని చెప్పేసి మనోహర్ అయితే ఛాలెంజ్ చేస్తుంది. అయినా నిన్న నీ పెద్ద కూతురు మాట్లాడింది మొత్తం నీలాగే మాట్లాడినట్టు అనిపించింది నాకు, నువ్వే ఉన్నావన్నట్టు అనిపించింది. ఇక నా గురించి నిజం తెలుసుకున్న వాళ్ళు ఎవరినైనా సరే నేను బతకనీయను, నీ పెద్ద కూతుర్ని కూడా త్వరలోనే నీ దగ్గరికి పంపిస్తాను, ఇద్దరు కలిసి వెళ్దురు అని చెప్పేసి చిటికలేసి చెప్పి మరి మనోహరి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇది తెలుసుకున్న ఆరు మాత్రం ఎంతో బాధపడుతుంది అనమాట. తను చెప్పబోతుంది కానీ మనోహరి అయితే వినదు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చేసి మనకి చాలా ఎమోషనల్గా అయితే ఉండబోతుంది అనమాట. ఫాదర్స్ డే రోజున మిస్సమ్మ వాళ్ళ నాన్న అయితే ఆరు వాళ్ళ ఇంటికి అయితే వస్తుంటాడు. మిస్సమ్మ ఎదురు వెళ్ళిపోయి ఫాదర్స్ డే శుభాకాంక్షలు నాన్న అని చెప్పేసి తనని తగ్గు చేసుకుంటుంది. ఇక అక్కడే ఉన్న ఆరు మాత్రము వాళ్ళ నాన్నని చూడగానే ఎంతో ఎమోషనల్ అయ్యి వాళ్ళ బిడ్డే అని తనకి నిజం తెలియకపోయినా సరే తను ఉరుకొచ్చి మరి వాళ్ళ నాన్నకి ఎదురుగా నిలబడుతుంది. తను కనపడకపోయినా సరే తన ఆత్మ అనేది తనకి దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తుంది కాబట్టి తనకి నమస్కరించి పాదాలు మొక్కి హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని చెప్పేసి అంటుంది. తనకు అర్థమైనట్టుగా ఎంత ఎమోషనల్ అయిపోయి చల్లగా ఉండు తల్లి అని చెప్పేసి అని ఆరు తండ్రి అయితే దీవిస్తాడనమాట. చూడాలి మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది ఎపిసోడ్ అనేది. మరి అమ్ము గురించి ఇంట్లో వాళ్ళందరికీ తెలుస్తుందా? అమ్ము బిహేవియర్ గురించి ఏమన్నా అడుగుతారా? తను నిన్న చేసిన దాని గురించి ఏం చెప్తుంది? తనకేమైనా గుర్తుంటుందా లేదా? నెక్స్ట్ మనోహర్ స్టెప్ ఏంటి? అమ్ముని ఏం చేయబోతుంది? ఆరు ఎలా ఆపబోతుంది? మిస్ అమ్మును ఎలా కాపాడబోతుంది అనే ఎపిసోడ్.